ఇది ఏ ప్రమాణం అది నైతిక ప్రమాణం కాదు రాజ్యాంగ ప్రమాణం కాదు ప్రజాస్వామ్య ప్రమాణం కాదు అంతర్జాతీయ ప్రమాణం కాదు సార్ సుప్రీం సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ చాలా గైడ్ లైన్స్ ఇచ్చారు ఎట్లా శవాలని అసలు వాటి ఎట్లా గౌరవించాలి శవాలను గౌరవించడం అనేది మన నాగరికతలోనే ఒక భాగంగా నాగరికత ఎవాలో ఉన్నది అది పరిణామం చెందుతున్న క్రమంలో శవాన్ని మనం ఎలా గౌరవించాలి జ్ఞానం ఎలా చేయాలి అనడానికి కూడా శాస్త్రాల్లో కూడా దానికి ఒక ప్రత్యేకమైన పద్ధతి ఉంటుంది ఇది హిందూ ధర్మశాస్త్రం ప్రకారం కూడా వాళ్ళు నమ్మే నిందితుల ప్రకాశం కూడా ఇది నిలవదు సార్ చెప్పినట్టు రామాయణం చదివితే రామాయణంలో రాముడు రావణ్ణి డెడ్ బాడీని ఎట్లా అట్రీట్ చేయాలి అని ఆయన చెప్పడం లేదు ఇందులో పోనీ ఆ ప్రమాణం కానీ అంతర్జాతీయ ప్రమాణాలు కానీ సుప్రీంకోర్టు ఇంతకుముందు గైడ్ లైన్స్ కానీ ఎన్హెచ్ఆర్సి గైడ్ లైన్స్ కానీ ఏ ప్రమాణాలకి నిలవదు ఇవాళ మీరు శవామి బంధువులు ఉన్నారు తల్లిదండ్రులు ఉన్నారు నాలుగైదు రోజులు అక్కడ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు వాళ్ళ శవాదిస్తారేమో కేశవరావు గారి తమ్ముడు ఆయన ఏమన్నా అంటే మా అన్న శవ శవాన్నిస్తే మా పిల్లలకు చూద్దామనుకున్నాం ఆయన పిల్లలు ఎప్పుడు తూళ్ళేసిన మా పిల్లలు చూస్తే దానం చేద్దాం అనుకున్నాం మేము ఇన్ని రోజులు ఇక్కడ ఎదురు చూసాం చివరికి ఆయన ఆగ్రహంగా ఆయన ఏమన్నా మేమెప్పుడు ఆయన భావజాలంతో మేము అంగీకరించలేదు కానీ ఇవాళ మేము మమ్మల్ని అందరినీ నక్సలైట్లని మమ్మల్ని ఇక్కడ ఎన్కౌంటర్ చేయడం కూడా అంత ఆగ్రహం తర్వాత తీసుకెళ్ళారు అంటే ఎందుకు అవసరం కాల్చినట్టు బాధ్యత ఎందుకు దానం చేసినట్లు అంటే మరి శవాలు భయపడుతున్నాడా శవాలు భయపడిన తర్వాత ఇక రాజ్యం ఎలా అవుతుంది రాజ్యము అంటే బలము అనుకుంటే వేలాది సంఖ్య లక్షలాది సంఖ్యలో ఉంటే బలము ఇంత ఆయుధాలు ఇంత పెట్టుకొని అక్కడ ఒక శవానికి మీరు బయటపడి శవరికి వస్తే ప్రజలు స్పందిస్తారేమో పెద్ద పొజిషన్ తగ్గుతుందేమో తట్ట లాండ్ ప్రాబ్లం వస్తుందేమో నానే రాజ్యము అది ఎట్లా సరే పరిపాలించ రాజ్యానికి ఆ మాత్రము విశ్వాసం ఎప్పుడు ఉంటారు శవం వరికి వస్తే ప్రజలంతా స్పందిస్తారంటే వాళ్ళ భావజాలాన్ని కానీ వాళ్ళ త్యాగాన్ని కానీ బయట సమాజం అంగీకరిస్తుందనే కదా మీరు అంగీకరించి ఒకవేళ వాళ్ళు నిజంగానే దేశ శత్రువులు మీరు అన్నట్లుగా మొత్తంగా అభివృద్ధి వ్యతిరేకులు వాళ్ళు కేవలం హింసనే అనుకున్నారు అని మీరు ఒకవేళ అనుకుంటే ప్రజల్లో అంత స్పందన వస్తుందని అనుకుంటున్నారు అంటే ప్రజలంతా గౌరవిస్తున్నారని అనుకున్నప్పుడు ప్రజలంతా స్పందిస్తారని అనుకున్నప్పుడు మా ఆ ఉద్యమం పట్ల మీ అభిప్రాయం మీద అలా ఆ ఉద్యమం మీద స్వయాన మేము శాంతి చర్చలకు సిద్ధంగా ఉందామన్నప్పుడు అది ఒక పెద్ద అవకాశం కదా రాజ్యానికి అది ఒక పెద్ద అవకాశం గతంలో కాంగ్రెస్ పార్టీ ఈ ఉద్యమాన్ని ఈ పోరాటాన్ని ఎటార్థం చేసుకోవాలని చాలా ప్రయత్నాలు చేశారు చాలాసార్లు సమావేశాలు పెట్టారు సమావేశాలు పెట్టి చర్చించారు అలాగే ప్లానింగ్ కమిషన్ ఒక కమిటీనే వేసింది ఈ ఉద్యమం ఒక మూలాలు ఏమిటి ఈ ఉద్యమం ఎందుకున్నది రెండు వేల పదమూడులో సోనియా గాంధీ గారు ఓపీ పెట్టారు మమ్మల్ని అందరూ కూడా పిలిచారు ఈ ఆదివాసీ ప్రాంతాల్లో ఇంత అలచడం ఎందుకున్నది దానికి ఏం చెయ్యాలి అనే ఒక చర్చ అంటే నిరంతరంగా ఒక చర్చ జరుగుతున్నది అంటే ఉద్యమము ఒకవైపు అలాగే ఉద్యమాన్ని అర్థం చేసుకోవాలని వైపు ఇది నిరంతరంగా జరుగుతుంది దాని వరకనే ప్లానింగ్ కమిషన్ ఓ కమిటీ వేసి దాంట్లో శాక్రాంత్ గారు బాలుగోపాల్ గారు నందిని సుందర్ వేలాపాద్య వీళ్ళందరినీ వేసి ఆ కమిటీ ఒక రిపోర్ట్ ఇచ్చింది ప్లానింగ్ కమిషన్ సింట్ మూలాలు ఎక్కడున్నాయి

ఛత్తీస్గఢ్లో కానీ జార్ఖండ్లో కానీ సెంట్రల్ బీహార్లో కానీ గడ్చిరో కానీ వెస్ట్ బెంగాల్ కానీ ఎక్కడైతే ఈ ఉద్యమం ఈ పోరాటాలు జరుగుతున్నాయో ఈ ప్రాంతాలన్నీ ఆదివాసీ ప్రాంతాలు ఆదివాసీ ప్రాంతాల్లో నిరంతరంగా ఈ పోరాటాలు నుంచి జరుగుతున్నాయి రెండు వందల ఏడు నుంచి జరుగుతున్నాయి నూట యాభై ఏడు మీరు బిరుసాముగా చనిపోయారు ఈ మధ్యాహ్నం బిరుసాముగా ఆయన చనిపోయిన దాన్ని దాన్ని సెలబ్రేట్ చేశారు ప్రభుత్వం ఇదే ప్రభుత్వం ప్రధానమంత్రి పూలహారం చేశారు ఆయనను ఆయన గౌరవంగా ఆయన చేసిన త్యాగాన్ని గౌరవంగా మీరు చూశారు అలాగే సీతారామరాజు నూరేళ్ల పీఠం అలాగే కొమరం పిం రాజీవ్ గోండ్ గోండ్ల పోరాటం మరి స్వాతంత్రోద్యమం నిండా పోరాటాలున్నాయి ఆదివాసీ పోరాటాలు ఎంతో ఆదివాసీ పోరాటాలు ఇంత నిరంతరంగా ఆగకుండా నిరాధారతానికి ఎందుకు పోరాటాలు చేస్తున్నారు ఈ మాత్రం ప్రశ్న అడగలేదా ప్రభుత్వం ఎందుకే పోరాటాలున్నాయి ఈ పోరాటాలున్నాయి ఎందుకంటే మీరు అడవిలోకి పోతున్నారు అడవిలో పరిచయం సంపద ఉంది ఆ సంపదను కొలు కొట్టాలనుకుంటున్నారు ఆదివాసులు ప్రతిఘటిస్తున్నారు ఆదివాసులు ప్రతిఘటిస్తే ఆదివాసులతో చర్చ జరపచ్చు కదా ఎందుకు మీరు ప్రతిఘటిస్తున్నారు దేశం కొరకు ఒక్కళ్ళ మీరు అభివృద్ధి ప్రజల అభివృద్ధి అని అనుకుంటే ఈ అభివృద్ధి ప్రజల ప్రయోజనం కొరకే అనుకుంటే చెప్పలేరా మీరు ఆదివాసుల పొట్టు మీరు ఆదివాసులో సంప్రెంపులు చేయలేరా కానీ మీరు ఏ మాత్రం చర్చ కూడా లేకుండా ఆదివాసులు పోరాటాన్ని నిరంతరంగా హరించివేయాలని చూస్తున్నారు హివేస్తూనే ఉన్నారు అయినా పోరాటాలు కొనసాగుతున్నాయి ఇవాళ అయితే ఇంకా మరి దుర్మార్గంగా ఇవాళ సవాళ్ళని గొప్పకోవడానికి ఒక దుర్మార్గమైన భావజాలం ఉంది ప్రభుత్వాన్ని ఆ భావకాలం ఏంటంటే ఆ అరిలో ఉన్నటువంటి సంపద రాజ్యం రాజ్యాంగాలు కార్పొరేట్ వాళ్ళు కదా అబ్బాయి చెప్పాలి కార్పొరేట్ కదా అబ్బెప్పడానికి పర్యావరణంలో అంతర్జాతీయంగా అరియోలో కానీ యునైటెడ్ నేషన్ చర్చ జరిగింది ప్రపంచమంతా పర్యావరణం మీద చర్చేస్తుంటే నిన్నకు నిన్న ఇక్కడ ఒకవైపు ఇది జరుగుతోంది ఈ ప్రాణాలు తీసుకుంటున్నారు ఎన్విరాన్మెంటల్ డిపార్ట్మెంటు మొత్తము పర్యావరణాన్ని కాపాడుకోవద్దని ఆ డిపార్ట్మెంట్ పెడితే మీరు మహారాష్ట్రలో ఒక లక్ష చెట్లను కూలగొట్టడానికి పర్మిషన్ ఇచ్చారు ఇవాళ ఛత్తీస్గఢ్లో రెండు లక్షల చెట్లు కూరగొట్టాలి ఇప్పుడు అక్కడ ఉన్న మీరు లక్షల చెట్లని ఏ కూలగొట్టారు పర్యావరణ యొక్క ప్రమాణాలు ఏమయ్యాయి ఎందుకు కూరగొడుతున్నారు మనుషులు విపరీతంగా ఉష్ణోగ్రత పెరిగింది గ్లేషియర్స్ ఇది అవుతున్నాయి ప్రపంచవ్యాప్తంగా ఆందోళన ఉంది ఉష్ణోగ్రత పెరిగిపోతున్నది వాతావరణం ఆగిపోతున్నది ఇంత చెత్త జరుగుతున్నా మీరు లక్షల చెట్లని కొలుగొట్టండి చెట్టను కొరగొడుతున్నారు మనుషులను కొరగొడుతున్నారు మనిషి ప్రతిఘటిస్తే మనిషి చంపుతున్నారు చెట్టు అట్టమస్తే చెట్టును నడుపుతున్నారు దేని కొరకు ప్రశ్న ఏంటంటే దేని కొరకు మీరు చేస్తున్నారు ఈ ఖనిజాలు తీసుకుంటారు తీసుకొని ఏం చేస్తారు కారు ఉత్పత్తి చేస్తారు మీరు వస్తువులు ఉత్పత్తి చేస్తారు ఆ కారులో ప్రయాణం చేయడానికి వాతావరణం ఉండాలి కదా అసలు సీత దేశంలో ప్రపంచంలో ఒక వాతావరణం లేకుండా మనుష్య బతుకుతారు మనుషులు విపరీతమైన సంక్షోభాన్ని ఎదుర్కోకూడదు మనిషి కూడా మీరు కాదని వాతావరణం కాదు పర్యావరణాన్ని కాదని మనిషి యొక్క ప్రాణాన్ని కాదని ఈ అభివృద్ధి మానవ వ్యతిరేకమని అనేది తెలిసి కూడా ఇంత దుర్మార్గానికి ఇది ప్రభుత్వ పాంత సమాజ యొక్క పక్షుల దృష్టి కూడా ఇది మంచిది కాదు ప్రతిఘటించిన వాళ్ళని మీరు పంపుతున్నారు వాళ్ళు మేము చర్చలు చేస్తామంటున్నారు చర్చలు చేస్తే ఏం జరిగేది వాళ్ళు వాళ్ళ చర్చలు పిలిస్తే శాంతి చర్చ పిలిస్తే వాళ్ళు ఏ మాట చెప్పేవాళ్ళు మీరు పర్యావరణాన్ని కాపాడండి చెట్లను నడపొద్దు ఒకవేళ మేము ఖనిజాన్ని తోపోవాలంటే దాని సర జాగ్రత్తగా తోపుకుంది కానీ దేశ అభివృద్ధి కొరకే చేయండి కార్పొరేట్ కప్పకే శాంతి చర్చలు వచ్చేది మీ అభిప్రాయంలో మీరు చెప్పగలిగేవారు కానీ శాంతి చర్చలే వద్దని ఇంకా దానికి శాంతి చర్చలు చేస్తామన్న వాళ్ళని మీరు చంపేసి వాళ్ళ కూడా వాళ్ళ శివాలను కూడా ఇవాళ ఇస్తే జనం విపరీతంగా వస్తారు వాళ్ళ శవయా జనం వస్తారు మరి జనం వస్తున్నారంటే దాని అర్థం ఏంటి శవయాత్ర జనం వస్తున్నాయి జనంలో వాళ్ళ పట్ల ఏదో గౌరవం ఎందుకు గౌరవం ఉంది కానీ వాళ్ళు సమాజం చేస్తున్నారని ఒక అవగాహన సమానం లేకపోతే నిజానికి శివయాత్రకు వేలాది సంఖ్యలో జనం ఎందుకు కనుక ఏమి కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మొత్తంగా తమ విధానం ఏదైతే పునరాలోచించాలి ఇది చాలా ప్రమాదకరమైనటువంటి అభివృద్ధి మీరు మనుషులను కూడా చంపి శపాలకు పడిపోకుండా మీరు కళ్యాణ్ చూద్దాం అనుకుంటున్నారు కానీ దాని పదే అవసాహం ఏంటి దీర్ఘకాలంలో మనం ఎటువంటి సమానం వైపు వెళ్తున్నాం ఎటువంటి అభివృద్ధి అనే మౌలిక ప్రశ్నలు ఏవైతేన్నాయో అవైతే మిగిలిపోతాయి కదా ప్రశ్నలు కాలం ఏదో రకంగా ఉద్యమాలు వస్తూనే ఉంటాయి కనుక శాంతి చర్చలు కలిపి మౌలికమైనటువంటి సమా సమస్యలు ఏమిటో తెలుసుకొని వాటికి పరిష్కారాలు మార్గాలు వెతికే వెతికేటటువంటి క్రమమే అభివృద్ధి అంతేకాని మా ఇష్టవంతుగా అభివృద్ధి చేస్తాం మా విశ్వవర్తంగా ప్రవర్తిస్తాం నేను రాజ్యాంగానికి కాకపోతే ఏ ప్రమాణాలు లేకుండా మేము మనుషులతో చంపుతాం సంప్రదాయంగా దహనాలు కూడా మేము చేస్తాం అంటే మీరు అన్ని హద్దులు తాగిపోతున్నారు ఈ హద్దులు తాగిపోతే దాన్ని పరిహాసాన్ని అంటూ ఆలోచించండి జనం అక్కడ అవుతారా అవతారు అభివృద్ధి అక్కడ అవుతుందా అక్కడ ఉండే ఆదివాసుల పరిస్థితి ఏంటి వాళ్ళ భవిష్యత్ ఏమిటి కాకుంటే పర్యావరణం భవిష్యత్ ఏమనే ప్రశ్న చివరిగా ఒక మాట అంటే రాజ్యము తన హద్దులను దాటి రాజ్యాంగ పరహద్దులను దాటి తన అధికారానికి విస్తృతంగా ఏ ప్రమాణాలు లేకుండా ఉపయోగించడం అనేది ఒకవేళ మనం ఆ ఆందోళన అంతా ఏమిటంటే కేవలం ఇవాళ చనిపోయినటువంటి త్యాగాలు చేసిన వాళ్ళని కాదు త్యాగాలు చాలా కానీ చేస్తున్నారు కానీ రాజ్యము ప్రవర్తిస్తున్న పద్ధతి ఏదైతుందో ఇది ఇలాగే ప్రవర్తిస్తారు ఎక్కడ ఆగదు అది ఎక్కడ ఆగదు ఎందుకంటే ఒకసారి మనిషిని తినడానికి పులి అలవాటు పడితే పులి రక్తాన్ని మనిషి రక్తాన్ని చూస్తే అది ఆగదు అందుకని హిందూ స్వరాజు కూడా గాంధీ గారు ఆ హిందూ స్వరాజులో డైలాగు ఉంది అయితే ఎవరో చెప్పారు అంటే ఎడిటరు ఒక రీడర్కు సంభాషణ హిందూ స్వరాజ్ దాంట్లో ఒక సంభాషణ ఏంటంటే ఒకవేళ బ్రిటిష్ వాళ్ళు మారి వాళ్ళు మనకి బాగా పరిపాలిస్తాము అని ఒకవేళ వాళ్ళు మనం వాగ్దానం చేస్తే మేము స్వాతంత్ర ఆగిపోతుందా అంటే గాంధీ అదే పులి తన స్వభావాన్ని మార్చుకుంటుందని నేను వాళ్ళు ఒప్పిస్తే నేను దాన్ని ఒప్పుకుంటున్నాను అంటే ఇది మీ స్వభావం అయితే ఎత్తుందో అది మారడం చాలా అకష్టం దానికి తగ్గ రాజ్యాంగము రాజ్యాంగ రాజ్యాంగము ఒక అక్షలబద్ధం ఇవన్నీ పెట్టి దాన్ని కంట్రోల్ చేయడానికి ఇవన్నీ ఖాతా చేయకుండా రాజ్యం ఏదైతే పోతుందో ఇది సమాజానికి ప్రమాదం కాబట్టి మేము విశాల సమాజానికి విశాల ప్రధాని కానీ ఇది మా సమస్య కాదు అని మీద అనుకోకనికి ఈ సమస్య మనందరికీ పాలన దాని ప్రభావం మన మీద ఉంటుంది కనుక సమాజం విస్తృతంగా స్పందించవలసిన ఒక చారిత్రక సందర్భం ఇది స్పందిస్తేనే మన దేశంలో ఒక రాజ్యాన్ని కానీ కానీ ప్రజాస్వామ్యాన్ని కానీ నాగరికత కానీ లేదా రాజ్యాంగ విద్వారిని కాపాడుకుంటాం లేకపోతే ఈ వందధ్వంసమయ్యేటువంటి ఒక ప్రమాద దశలో మనం ఉన్నాము అనేటువంటి విషయాన్ని మరొకసారి మీ ద్వారా విశాల సమాజానికి మేము యజ్ఞం చేస్తూ తెలుసు ఇప్పుడు సార్ చాలా